ఇండో బ్రిటిష్ అడ్వాన్స్డ్ పెయిన్ నొప్పి వెల్కమ్ టు మీడియా సో ఓబిసిటీ ఊబకాయం సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది ఊబకాయం వల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి లేదా ఏదైనా అనారోగ్యం ఉంటే కూడా ఓబిసిటీ వస్తుందని చెప్తూ ఉంటారు అయితే ఈ ఓబిసిటీని ఊబకాయాన్ని బరువు ఎక్కువగా ఉండడాన్ని తగ్గించడానికి ఆయుర్వేదంలో చాలా చక్కటి టిప్స్ ఉన్నాయి ట్రీట్మెంట్స్ ఉన్నాయి దీని గురించి వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు ప్రొఫెసర్ డాక్టర్ టీ వేణుగోపాలరావు గారు డాక్టర్ గారు నమస్తే నమస్కారం ఆయుర్వేద వైద్యం చదువుకొని చాలామందికి విద్యను బోధించి చాలామంది పేషెంట్స్ని క్యూర్ చేసిన అనుభవం ఉన్న ఒక పెద్ద డాక్టర్ మీరు అయితే నాకు ఎప్పటి నుంచి అడగాలనుంది అసలు ఈ ఒబెసిటీని ఆయుర్వేదంలో అసలు ఏమంటారు ఆయుర్వేద పరంగా దీన్ని అసలు ఎట్లా తగ్గిస్తారు ధన్వంతరి అనమా ముందుగా ధన్వంతరి మనము ధ్యానించుకోవాలి ఆయుర్వేద మూల పురుషుడు ఆయుర్వేద దేవుడు ముందుగా ఒబేసిటీ లేకపోతే అని ఆయుర్వేదంలో దీనికి పేరు అనమాట స్థూలత్త బల్కీనెస్ బల్కీ బాడీ హెవీ బాడీ వీటన్నిటి కూడా స్థూలత్వం లేకపోతే స్థూలత్వం ఉన్న శరీరాన్ని స్థౌల్యం అంటారు ఈ స్థౌల్యం దేని వల్ల వచ్చిందంటే మేధో ధాతు యొక్క అతి వృద్ధి అంటే ఎక్సెస్ డిపాజిషన్ ఆఫ్ ఫ్యాట్ దీనివల్ల మనకి బల్కీనెస్ పెరుగుతుంది కాబట్టి దాన్ని స్థౌల్యము అని ఆయుర్వేదంలో అన్నారు సో దీన్ని మేధో దోషము మేధస్సు అంటే ఫ్యాట్ అనమాట సో మేధస్సు యొక్క అతి సంచయం వల్ల వచ్చే స్థౌల్యము ఓవర్ వెయిట్ ముఖ్యంగా కొంతమంది చూడడానికి హెవీ వెయిట్ లేకపోతే చాలా భారీగా కనపడతాం కానీ వాళ్ళకి ఫ్యాట్ తక్కువ ఉంటుంది సో వాళ్ళది మజిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళని మనం ఒబేసిటీ కింద తీసుకోవద్దు చేయొద్దు మేధో మాంసాది ఉదాత్ చలస్ఫిక్ ఉదర స్తనహ ఎవరికైతే మనకి బాడీ చెస్ట్ బాగా మనకి ఫ్లాబినెస్ తర్వాత ఊగుతూ ఉంటుందో తర్వాత తొడలు చేతులు తర్వాత పిరుదులు ఇవన్నీ కూడా బల్కీగా అయిపోయి నడుస్తుంటే కదిలినట్టు వేలాడినట్టు కనబడుతుంటే వాళ్ళని మాత్రం మనము స్థూలత్వం కింద తీసుకోవచ్చు రెండవది మనకి ఏదైతే ఎత్తును బట్టి వయసును బట్టి ఉండాల్సిన బరువు కంటే ఎక్కువ ఉంటే కూడా మనము వాటిని మనకి ఓవర్ వెయిట్ కింద ఒబేసిటీ కింద తీసుకోవచ్చు సో ఒబేసిటీ కొరకు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాం సో అవి ఎక్ససైజ్ పరంగా కానీ మెడిసిన్స్ పరంగా కానీ డైట్ పరంగా కానీ ఈ మూడు రకాల పద్ధతులను పాటిస్తూ చాలామంది ప్రయత్నాలు చేస్తుంటారు సో కొంతమందికి రిజల్ట్స్ కనబడతాయి కొంతమందికి కనబడవు కానీ మనకు ఆయుర్వేదంలో ఈ ఒబేసిటీని డీల్ చేయడానికి రకరకాల పద్ధతులు ఉన్నాయి దాంట్లో మెడిసిన్స్కి సంబంధించిన పద్ధతులు కూడా చాలా ఉన్నాయి ఆ మెడిసిన్స్ కూడా చాలా ఉన్నాయి సో దాంట్లో నేను దాదాపుగా ఒక పదిహేను సంవత్సరాల నుంచి నా పేషెంట్స్కి ఒబేసిటీ అనేది ఓవర్వెయిట్ అనేది రీజన్ ఏదైనా ఉండరు కొంతమందికి బై బర్త్ అంటే మనకి జెనెటికల్గా వచ్చే ఒబేసిటీ రెండవది ఎక్కువ తినడం వల్ల వచ్చే ఒబేసిటీ మూడవది ఏదైనా ఇతర కారణం వల్ల ముఖ్యంగా థైరాయిడ్ లేదంటే పీసీఓడి ప్రాబ్లం మెటబాలిక్ ట్రయాయిడ్ అంటారు అనమాట పీసీఓడి హైపోతారం ఒబేసిటీ సో ఈ మూడు కలిసి ఉండే రోగాలలో కూడా మనకి ఈ మందు ఇవ్వడం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి ఒక మెడిసిన్ ఒక కాంబినేషన్ మెడిసిన్ అది మీకు అందరికీ చెప్తాను మీరు కూడా తయారు చేసుకోవచ్చు వాడుకోవచ్చు నిరభ్యంతరంగా వాడుకోవచ్చు లేదు ఎటువంటి అంటే నాకు ఈ సీక్రెట్ ఫార్ములా రివీల్ చేయడంలో నాకు ఎటువంటి అభ్యంతరం లేదు మీకు కావాలంటే కూడా నాకు ఫోన్ చేయండి నేను దాన్ని మీకు తయారు చేసింది ఇవ్వగలుగుతాను సో దాన్ని చూద్దాం ఇప్పుడు అసలు దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ అవసరం ఉన్నాయి అనేది సో దీన్ని ఏమంటారు ముందుగా దీనికి ఒక పేరు అయితే ఉంటుంది కదా ఆ కాంబినేషన్కి దాన్ని యోగరత్నాకరం అనే గ్రంథంలో చెప్పిందనమాట సో ఈ కాంబినేషన్ని దాన్ని ఫలత్రికాది చూర్ణం అని చెప్పారనమాట ఫల త్రికాది చూర్ణం ఓకే ఈ పేరు గుర్తుపెట్టుకోండి దీంట్లో ఏమేమి ఉంటాయి దీంట్లో మొట్టమొదటిది త్రిఫలాలు త్రికటకాలు ప్లస్ సాయిందవలవణం సార్ మరి త్రిఫలాలు అంటే ఏంటి త్రికటకాలు చాలా చాలామంది తెలుసు కానీ మళ్ళీ అది కరక్కాయ తానికాయ ఉసిరికాయ ఓకే త్రికటకాలు అంటే ఏంటి షొంటి పిప్పళ్ళు మిరియాలు త్రిఫలాలు త్రికట్కాలు ఇవి మూడు అవి మూడు కలిపి ఆరైన సో దీనికి అడిషనల్గా ఏడవది సైందవలవు సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి మనకి ఈక్వల్ పార్ట్స్లో తీసుకోవాలి ఉదాహరణకి షొంటి వంద గ్రాములు పిప్పలు వంద గ్రాములు మిరియాలు వంద గ్రాములు కరకాయ వంద గ్రాములు తానికాయ వంద గ్రాములు ఉసిరికాయ వంద గ్రాములు సైందవలవ్ను వంద గ్రాములు ఇవన్నీ విడివిడిగా పొడి చేసుకొని మళ్ళీ అన్ని కూడా ఈక్వల్ క్వాంటిటీలో కలిపి మీరు ఒక మంచి కంటైనర్ లో పెట్టుకోండి ఎయిర్ కంటైనర్ లో పెట్టుకోండి మీకు మెడిసిన్ తయారైపోయింది ఒక అద్భుతమైన మెడిసిన్ బ్రహ్మాండమైన మెడిసిన్ ఇక ఎక్సర్సైజ్లు కాదు ఇక అవి కాదు ఇవి కాదు ఇక ఊరికే జిమ్లో పోవాలి పొద్దున లేచి పరిగెత్తాలి ఇదంతా అవసరం లేదండి హ్యాపీగా మీరు రోజు ఇంట్లోనే కూర్చొని వేడి తగ్గవచ్చు అంత అద్భుతంగా పనిచేస్తుంది ఓకే సో దీన్ని ఎట్లా వాడాలి మరి అందరూ సార్ మేము మందు తయారు చేసుకున్నాం మీరు చెప్పినట్టు మరి వాడే విధానం చెప్పాలి కదా సో దీనికి ఏం చేయాలంటే ఇప్పుడు మందు తయారైంది మనకి దీని నుంచి ఒక హాఫ్ టీ స్పూన్ వెయిట్ని బట్టి అంటే మనకి ఉండాల్సిన దానికంటే ఒక ఇరవై కేజీల వరకు ఎక్కువ ఉన్న వాళ్ళు హాఫ్ టీ స్పూన్ తీసుకోండి అంతకంటే ఎక్కువ ఉన్నవాళ్ళు వన్ టీ స్పూన్ తీసుకోండి ఇరవై కేజీల లోపు ఎక్కువ ఉన్న ఉన్నవాళ్ళు హాఫ్ టీ స్పూను ప్లస్ దానికి ఒక వన్ టీ స్పూను నువ్వుల నూనె కలపండి మంచి నువ్వుల నూనె ఓకే కలిపి తీసుకోండి అదే ఇరవై కేజీల కంటే ఎక్కువ ఉన్నవాళ్ళు అది ఎంత ఎక్కువ ఉండదు నేను ట్వంటీ కేజీస్ ప్లస్ వాళ్ళు వన్ టీ స్పూన్ పౌడర్కి టూ స్పూన్స్ నువ్వుల నూనె తీసుకోవాలి కలిపి ఉదయం పరగడుపున ఎంటీ స్టమక్లు తీసుకోవాలన్నమాట ఎమ్టీ స్టమాకులు తీసుకొని వెంబడే ఒక అర గ్లాసు గోరువెచ్చని నీళ్లు కాకపోతే వేడి నీళ్ళు అంటే మనం టీ ఎంత తాగితే ఎంతైతే వేడి ఉంటుందో టీ మనం తాగే రెగ్యులర్ తాగే టీ అంత వేడి ఉండే నీళ్ళు తాగాలన్నమాట సో తాగి ఒక రెండు గంటల వరకు ఏమి తీసుకోవాలి తీసుకున్నా కానీ ఒక గోరువెచ్చని నీళ్ళు మాత్రమే తాగాలి సార్ నాకు రెగ్యులర్గా టీ తాగాల పాలు ఉంది స్ప్రౌట్స్ తినే అవన్నీ నో ఖచ్చితంగా రెండు గంటల వరకు గోరువెచ్చ నీళ్ళు తప్ప ఇది కూడా తీసుకోవాలి సో అయిపోయింది ట్రీట్మెంట్ అయిపోయింది సింపుల్ బ్రహ్మాండం అంత సింపుల్ అండి చాలా సింపుల్ అయిపోయింది మీ ట్రీట్మెంట్ అయిపోయింది ఇక మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు వెయిట్ చూసుకోవాలి దాన్ని బట్టి తీసుకోవాలి అంతే ఎన్నాలు తీసుకోవాలి అది క్వశ్చన్ ఎన్నాలు తీసుకోవాలి మినిమం ఫార్టీ డేస్ దీన్ని ఒక మండలం అంటారు అంటారు ఫార్టీ డేస్ మండలం మండలం అంటారు సో ఆయుర్వేదంలో మండల చికిత్సకి చాలా ఇంపార్టెన్స్ అది ఎందుకనేది మనం నెక్స్ట్ వాటిలో చెప్తాం అది ఒక పెద్ద టాపిక్ అనమాట ఒక మండలం తీసుకోండి వెయిట్ చెక్ చేసుకోండి ఓకే మీకు ఇంకా తగ్గాలి అనిపిస్తే మళ్ళీ ఒక మండలంలో వాడండి ఇంకా తగ్గాలంటే ఇంకొక మండలం వాడాలి ఎటువంటి నష్టం ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఇంకా దీనివల్ల ఇంకా అడిషనల్ బెనిఫిట్స్ ఏంటంటే కొంతమందికి ఈ అధిక బరువు వల్ల కొంచెం అంటే కొంతమందికి ఏంటంటే అడిషనల్ ఒక పది కిలోలు ఉన్నా కానీ వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి కొంతమందికి యాభై కిలోలు ఎక్కువ కానీ ఇబ్బందులు ఉండవు యాభై కిలోలు ఎక్కువ కానీ మెట్లకి దిగడము నడవడము పనులు చేసుకోవడము లేకపోతే వాళ్ళ డ్యూటీ చేసుకుంటారు వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉండవు కొంతమందికి మధ్యలో పెరుగుతారు కదా కొంచెం సడన్గా అంటే కొంతమంది డెలివరీ తర్వాత వెయిట్ పెరుగుతారు కొంతమంది ఏదైనా బెడ్ రిడర్న్ అయ్యి ఏదైనా ఫ్రాక్చర్ వల్లనో లేకపోతే బెడ్ మీద పడిపోయి ఉండి ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల వెయిట్ పెరుగుతారు కదా వాళ్ళకి ఏంటంటే ఒక టెన్ కేజెస్ పెరిగినా కానీ ఏమవుతుందంటే ఆయాసం లాగా ఉంటుంది అనమాట సో ఈ ఆయాసం కూడా ఉండదు దీనివల్ల ఇంకొకటి ఏంటంటే ఈ కొలెస్ట్రాల్ సమస్య కూడా తగ్గుతుంది అనమాట సో బ్యాడ్ బ్యాట్ రిలేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ రిలేటెడ్ ఎటువంటి మెటబాలిక్ చేంజ్ బాడీలో ఉన్నా కానీ అవన్నీ కూడా తగ్గుతాయి ఫుల్ అన్నమాట సో ఈ మాత్రం చేయండి మీ ఒబేసిటీ సమస్య హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా తగ్గుతుంది దీనికి కూడా ఇది మందే కదా దీనికి పథ్యం ఉంటుందా ఈ పథ్యం ఏంటంటే మీరు ఈజీగా తేలికగా అంటే తేలికగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలు తినండి ఓకే అంటే ముఖ్యంగా ఉడకపెట్టి చేసినాయి అది ఏదైనా కానీ అండి మీరు ఇడ్లీ కానీ లేకపోతే ఉప్మా కానీ లేకపోతే మనకి సూప్స్ అంటారు కదా ఇప్పుడు మనం సూప్స్ అంటున్నాం కట్టు అంటే కంది కట్టు కానీ పెసర కట్టు కానీ శనగ కట్టు కానీ సో కట్టు చారులు అంటారు మనకి అంటారు సో ఈ కట్టును తాగొచ్చు సో దాంట్లో కొంచెం సైందవలోనము కొంచెము టేస్ట్ కొరకు మీరు నిమ్మకాయ రసం పెట్టుకోవచ్చు కొత్తిమీర లేకపోతే కొంచెం కారం కొరకు మిరియాల పొడి నల్ల ఉప్పు ఇలా మీకు జీలకర్ర పొడి మీకు కాంబినేషన్ మీకు ఏది నచ్చితే ఏ విధంగా మీకు టేస్ట్ నచ్చితే అవి కలుపుకొని మీరు తాగొచ్చు ఒక పూట మీరు మామూలుగా భోజనం చేయొచ్చు ఒక పూట మీరు ఇది ఈ కట్టు చారు తాగి మీరు రోజుకు రెండు సార్లు మాత్రమే ఫుడ్ లాగా తీసుకుని చేసుకోవచ్చు సో ఇట్లా చేయండి మీరు ఏమైనా నీరు సమర్పిస్తే ఇంకా ఏమైనా ఫ్రూట్స్ కానీ తీసుకోవచ్చు అవసరం లేదు ఉపవాసం పూర్తిగా కడుపు మాడ పెట్టుకునేది అవసరం లేదు మంచిగా హ్యాపీగా తినండి వెయిట్ తగ్గండి నేను ఇన్ఫర్మేషన్ నిజంగా ఈ ఒబెసిటీ ఊబకాయము ఈ క్లినిక్ల చుట్టూ తిరగడము తగ్గినట్టే తగ్గి మళ్ళీ పెరగడము దానివల్ల మళ్ళీ కాంప్లికేషన్స్ రావడము సో డైట్లు చెప్తారు ఒకటేసారి డైట్ చేంజ్ చేసుకొని మళ్ళీ తగ్గి మళ్ళీ బరువు పెరిగే వల్ల మొత్తం మెటబాలిజం అంతా డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది దానివల్ల రకరకాల అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి అట్లా కాదు ఆయుర్వేద వైద్యులు ఉన్నారు చక్కటి ఇన్ఫర్మేషన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర చక్కటి మందులు ఉన్నాయి వాళ్ళ దగ్గర సో సంప్రదించాలని కోరుకున్నాం చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ఇది ఏం లేదు చాలా సింపుల్ ఎందుకంటే ఎందుకంటే ఇక్కడ మనకు జరిగేది ఏంటంటే ఇక్కడ ఇది ఫ్యాట్ను తగ్గించే మెడిసిన్ కాదు గుర్తు పెట్టుకోండి ఎప్పుడైతే మనం ఫ్యాట్ తగ్గించే మందు వాడుతామో మళ్ళీ మందులు మానేసిన తర్వాత డైట్ మానేసిన తర్వాత మళ్ళీ ఫ్యాట్ ఇది ఫ్యాట్ మెటబాలిజం కరెక్షన్ చేసే మెడిసిన్ అంటే మనం తీసుకున్న ఫుడ్ నుంచి ఎక్సెస్ ఫ్యాట్ కన్వర్షన్ కాకుండా మెటబాలిక్ ట్యూనింగ్ మెటబాలిక్ యాక్టివిటీని ట్యూన్ చేసే మెడిసిన్ అనమాట సో అందువల్ల ఏంటంటే మనం తీసుకున్న ఆహారము ధాతు పరిణామం మనకి టిష్యూ ట్రాన్స్ఫర్మేషన్ అని ఉంటుంది ఆయుర్వేదంలో సో ఒక ధాతు నుంచి ఒక ధాతు ఒక దాతు నుంచి ఒక దాతు ఏదైతే ఎంత మోతాదులో ఎంత టైంలో కావాలో అంత టైంలో కరెక్ట్ కావడం వల్ల ఏమవుతుందంటే ఏ ధాతు కూడా ఎక్సెస్ కూడా స్టోర్ కాదనమాట సంచయం కాదనమాట సో అందువల్ల మెటబాలిక్ కరెక్షన్ జరుగుతుంది ఖచ్చితంగా డాక్టర్ గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి అందరు ఫాలో అవ్వాలని కోరుకున్నాం మరి దీనివల్ల ఇబ్బంది అలాంటి అసిడిటీ ఏమి ఉండవు ఎందుకంటే దీంట్లో త్రిఫలాలు ఇవన్నీ ఉన్నాయి కదా సో వీటి వల్ల ఎటువంటి నష్టం చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు